పండగకి ఇంటికి వెళ్ళాం కదండి. ఈత చెట్టు అయితే మా తాతయ్య ఇంటి వెనక ఉంది ఒకటి. మా తాతయ్య గీస్తాడు, ఎవరిని గీయనియాడు. ఇది చాలా పెద్దదండి, ఆల్మోస్ట్ 10, 11 ఇయర్స్, 12 ఇయర్స్ చెట్టు. దీని కళ్ళు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూడండి, గీస్తుంటేనే కారుతుంది చుక్కలు చుక్కలు. చాలా స్వీట్ ఉంటుందండి దీని కళ్ళు మాత్రం. చాలా తాతయ్య ఒక్కడే గీస్తాడు, ఇంకెవరు గీయరు. వేరే వాళ్ళకి ఇస్తే చెట్టు చచ్చిపోతుంది, అది దాంట్లో కూర్చుతారు మొగిలో అని చేస్తాడు. మొత్తం మీద అయితే ఎర్రబెట్టిండు, లొట్టి కడుతున్నాడు. అంటే ఇక రేపు, ఈరోజు నోములు ఉంటే రేపు దావత్ ఉంటుంది కదా, అందుకోసం ఈరోజు వేస్తున్నాడు అనమాట తాత. ఆల్మోస్ట్ 12 సీసాలు అవుతుంది కళ్ళు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈత కళ్ళు. మీరు కూడా ట్రై చేస్తారండి ఈ దీపావళికి.